Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అమర్ బాగీ హైదరాబాద్ వచ్చింది అని తెలుసుకున్నా సరే బాగీని ఫాలో అవ్వకుండా తన ఇంటికి వెళ్ళిపోతారు. రాథోడ్ మాత్రం మేడం వచ్చారని తెలిసి కూడా ఎందుకు సార్ మీరు ఇలా మేడం దగ్గరికి వెళ్ళను అంటున్నారు, మేడం ఎక్కడికి వెళ్తున్నారో మనం తెలుసుకోవచ్చు కదా అనేలోపు అవసరం లేదు రాథోడని ఇంటికి రీచ్ అవుతారు అమర్. ఇది ఇలా ఉండగా బాగి ఆరు పాప అనాథ శరణాలయంలో పిల్లలందరితో హ్యాపీగా కలిసిపోతారు. ఇంకా బాగి అలా సరస్వతి మేడం ప్లేస్ని రీప్లేస్ చేస్తూ అనాథ శరణాలయంలో పిల్లలకి టీచింగ్ చెప్తూ ఇంకా తన జీవితాన్ని గడపాలి అని, ఈ టూ ఇయర్స్ ఎలా అయినా అమర్కి కనిపించకుండా ఉండాలి అని గట్టిగా ఫిక్స్ అవుతుంది. ఇది ఇలా ఉండగా అమర్ రాథోడ్ ఇంటికి రీచ్ అవుతారు. పిల్లలందరూ అమర్తో వాళ్ళు హాస్టల్కి వెళ్ళాలి అని అనుకుంటున్నారని చెప్పడానికి అమర్తో మాట్లాడడానికి ట్రై చేస్తూ ఉంటారు. కానీ అమర్ వాళ్ళని చూసి కూడా ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా తన రూమ్లోకి వెళ్ళి డోర్ లాక్ చేసుకుంటారు. మనోహరి, చెంబ పిల్లలందరూ అమర్ వైపు చూస్తూ, రాథోడ్ ఏమైంది, అమర్ ఎందుకు అంత మూడీగా ఉన్నాడు అని అడుగుతుంది మనోహరి. ఇంక పిల్లలు కూడా రాథోడ్ డాడ్తో మేము కొంచెం మాట్లాడాలి రాథోడ్ అని అంటారు. పిల్లలు మీరేమీ భయపడకండి, మనకి మంచి రోజులు వచ్చేసాయి అని అంటారు రాథోడ్. మంచి రోజులా, ఏం మాట్లాడుతున్నావు రాథోడ్ అని అంటుంది అంజు. అంజు పాప, పిల్లలు, మనోహరి మేడం ముఖ్యంగా మీరు చెవులు రిక్కరించుకొని వినండి, మా మిస్సమ్మ బుజ్జమ్మ హైదరాబాద్ వచ్చేశారు అని డాన్స్ చేస్తూ ఉంటాడు రాథోడ్. ఒక్కసారిగా మనోహరి మైండ్ బ్లాక్ అయిపోతుంది. చెంబ నేను చెప్పాను అన్నట్టు చూస్తూ ఉంటుంది. పిల్లలందరూ ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా పిల్లలందరూ కూడా హ్యాపీగా హైఫై ఇచ్చుకుంటూ, మనం అనుకున్నామో లేదో మిస్సమ్మ హైదరాబాద్లోకి అడుగుపెట్టింది, మిస్సమ్మ ఎంతో హ్యాపీగా మన ఇంటికి త్వరలోనే వచ్చేస్తుంది అని పిల్లలందరూ సంబరాలు చేసుకుంటూ సెలబ్రేషన్స్ చేస్తూ ఉంటారు. మనోహరి మాత్రం నో, ఏడేళ్ళు అజ్ఞాతవాసం చేయమంటే ఐదేళ్ళకి తిరిగి వచ్చేసింది, నేను ఇంకా అమర్ని పెళ్ళే చేసుకోలేదు, నోవే, అలా జరగకూడదు అని కోప్పడుతూ ఉంటే చెంబా, నేను చెప్పాను కదా మనోహరి, నేను చెప్పింది పొల్లుపోకుండా నిజమవుతుంది, కాబట్టి ఈ లోపు నువ్వు బాగీ ఎక్కడుందో కనిపెట్టి బాగీని పాపని మళ్ళీ దూరం చేయాలి, అర్థమైందా అని అంటుంది చెంబా. అర్థమైంది చెంబా, బాగా అర్థమైంది, చేస్తా, దూరం చేస్తా అని కోపంతో రగిలిపోతూ ఉంటుంది మనోహరి. అమర్ తన రూమ్లోకి వెళ్ళి తన కబోర్డ్లో ఉన్న బాగి, పాప అండ్ తను అమర్ ముగ్గురి ఫ్యామిలీ ఫోటోని చూసి పాపం చాలా అంటే చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతారనమాట అమర్. ఇంకా తన కళ్ళల్లో నుండి కన్నీళ్ళు వస్తూ ఉంటాయి అమర్కి. ఎందుకు బాగి, ఎందుకు నన్ను వదిలి వెళ్ళిపోయావు? నేను నీకు ఏం అన్యాయం చేశానని వదిలి వెళ్ళిపోయావు? ఐదేళ్ల తర్వాత మళ్ళీ హైదరాబాద్లో అడుగుపెట్టి మన ఇంటికి రాకుండా ఎక్కడికి వెళ్ళిపోయావు బాగి? ఎక్కడికి వెళ్ళావు అంటే నువ్వు నా దగ్గరికి రావాలనుకోవటం లేదా? నేను నీకు ఏం లోటు చేశాను అని పాపం తన పాపని గుర్తు చేసుకుంటూ ఫోన్లో హలో అని పాప అన్న వాయిస్ కానీ పాపని కానీ గుర్తు చేసుకుంటూ పాపం చాలా బాధపడుతూ ఉంటాడు అమర్. ఇంకలా అమర్ బాగీని గుర్తు చేసుకుంటూ బాధపడతాడు. ఇది ఇలా ఉండగా బాగి రాజుగారి దగ్గరికి వచ్చి, అవును రాజుగారు, ఆయన ఎలా ఉన్నారు, పిల్లలు ఎలా ఉన్నారు అని అడుగుతారు. ఆయన గురించి ఏం చెప్పమంటారు మేడం, సీతలేని రాముడు ఎలా ఉంటారో అలా అయిపోయారు. నిజంగా సార్ని తలుచుకుంటే చాలా బాధగా ఉంది మేడం. మీరు వెళ్ళిపోయాక ఆ ఇంటి కళ అనే పోయింది మేడం, పిల్లలంటారా అని మనసులో ఆ మనోహరి పిల్లల్ని టార్చర్ పెడుతుంది అని తెలిస్తే మేడం ఇంకా తట్టుకోలేరు కాబట్టి చెప్పకూడదు అని అనుకుంటూ పిల్లలు బాగానే ఉన్నారు మేడం అని అబద్ధం చెప్తాడు పాపం రాజుగారు. ఇంక వెంటనే బాగి ఆలోచనలో పడి ఒక్కసారి ఆయన్ని పిల్లల్ని చూడాలనిపిస్తుంది, కానీ చూడలేని పరిస్థితి. ఒక్కసారి నేను వాళ్ళ ఎదురుగా వెళ్తే వాళ్ళని విడిచి ఒక్క క్షణం కూడా నేను ఉండలేను, అలా అలా జరగకూడదు అని పాపం అలా చూస్తూ చాలా ఫీల్ అవుతూ ఉంటుంది బాగి. ఇది ఇలా ఉండగా బాగి ఆలోచిస్తూ ఉంటే పాప బాగి దగ్గరికి వచ్చి, అమ్మా నాకు తాతయ్య వాళ్ళ ఇల్లు చాలా నచ్చింది, ఇక్కడ నాకు ఎంతోమంది కొత్త ఫ్రెండ్స్ దొరికారు, రేపటి నుండి నేను స్కూల్కి కూడా వెళ్తాను కదా అని అంటారు. అవును, రేపటి నుండి స్కూల్కి వెళ్ళాలి, వెళ్ళే ముందు మనం గుడికి వెళ్దాం అని అంటారు. తప్పకుండా అని చెప్పి ఇంకా అలా పాప అయితే నిద్రపోతూ ఉంటే పాపం బాగి మాత్రం పిల్లల గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. బాగి పాపం తీసుకొని గుడికి బయలుదేరితే పిల్లలు కూడా రాథోడ్ దగ్గరికి వస్తారు. రాథోడ్, మమ్మల్ని గుడికి తీసుకెళ్ళవా అని అడుగుతారు. గుడికా, ఎందుకంజు పాప అని అడుగుతారు. ఏం లేదు రాథోడ్, ఐదేళ్ల తర్వాత మమ్మల్ని ఆ దేవుడు కరుణించాడు, మళ్ళీ మిస్సమ్మని ఈ ఊరికి తీసుకువచ్చేలా చేశాడు. మిస్సమ్మని బుజ్జమ్మని చూసి ఎన్నో రోజులైంది. అలాంటి మిస్సమ్మ బుజ్జమ్మ ఎప్పుడెప్పుడు మాకు కనిపిస్తారా అని అనుకున్నాను. వాళ్ళు హైదరాబాద్ వచ్చారు కదా, డాడీ ఖచ్చితంగా వాళ్ళని ఎలా అయినా ఎలా అయినా వెతికి పట్టుకుంటారు. కాబట్టి ఈలోపు వాళ్ళు త్వరగా దొరకాలి అని మనస్ఫూర్తిగా కోరుకోవడానికి గుడికి వెళ్తామని చెప్పి చెప్తారనమాట. పిల్లలైతే సరే నేను కూడా అదే అనుకున్నాను, గుడికి వెళ్దామని చెప్పి ఇంకా రాథోడ్ పిల్లలు అందరూ కలిసి గుడికైతే బయలుదేరుతారు. ఇంకా అలా బాగి పాపతో గుడికి వచ్చి మనస్ఫూర్తిగా దేవుడికి నమస్కారం పెట్టుకుంటూ, స్వామి నేను కొన్ని అనివార్య కారణాల వల్లే నా భర్తకి పిల్లలకి దూరంగా ఉన్నాను, కాబట్టి వాళ్ళు సంతోషంగా ఉండేలా నేను ఇక్కడికి వచ్చాను, కాబట్టి అమ్ముకి ఎలాంటి ప్రమాదం జరగకుండా ఉండేలా నువ్వే నువ్వే మమ్మల్ని కాపాడాలి, ఆరు కూడా బాగా చదువుకునేలా నువ్వే తనని ప్రోత్సహించాలి అని చెప్పి ఇంకా అలా పాపం మనస్ఫూర్తిగా నమస్కారం పెట్టుకుంటుంది బాగి.
ఇంకా బాగి అండ్ పాప ఇద్దరు గుడిలో ప్రదక్షిణలు చేస్తూ ఉంటే అప్పుడే కరెక్ట్గా అంజు అమ్ము వాళ్ళు కూడా అదే టెంపుల్కి వస్తారు. వచ్చి మా మిస్సమ్మ బుజ్జమ్మ మాకు ఎలా అయినా కనిపించేలా, మేం వాళ్ళని చూసేలా మమ్మల్ని దీవించు స్వామి అని చెప్పి మా పాప మనస్ఫూర్తిగా అయితే అడుగుతూ ఉంటారనమాట అమర్ వాళ్ళ గురించి పిల్లలు. ఇంకలా కరెక్ట్గా గంట మోగుతుంది. కళ్ళు తెచ్చి చూసేసరికి ఆరు పాప ఆరు పాప గంట కొడుతూ ఉంటే ఇంక పిల్లలందరూ ఆరు పాప వైపు చూస్తారు. పాప అని అంటారు. హాయ్, నా పేరు అరుంధతి అని అంటారు. ఓహో, నీ పేరు అరుంధతినా? ఇదేంటి మా అమ్మ పేరులాగే ఉంది అని ఆలోచనలో పడతారు. నాకు కొంచెం హెల్ప్ చేయరా అని అడిగేసరికి ఇంకా పాపని అలా ఎత్తుకుంటారు పిల్లలు. వెంటనే పాప ఇంకా గట్టిగా గంట కొడుతూ ఉంటుంది. అవును, మీరెవరు అని అడుగుతారు. మేము అని చెప్పి అందరి పేర్లు చెప్పుకుంటారు. పాప, నీ పేరు అరుంధతియా? మరి నువ్వు ఒక్కదానివే ఇక్కడికి వచ్చావా అని అడుగుతారు. లేదు, నేను మా అమ్మ కలిసే ఇక్కడికి వచ్చాం అని అంటారు. మీ మమ్మీ కూడా ఇక్కడికి వచ్చారా? అయితే ఎక్కడ, ఒకసారి మీ మమ్మీని చూపించు అనేసరికి ఆ అమ్మ అని చూపించేసరికి అక్కడ బాగి కనిపించదు. ఇదేంటి అమ్మ ఎక్కడా అని చెప్పి పాపం పిల్లలు అండ్ చిన్న ఆరు పాప కూడా బాగీ కోసం వెతుకుతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా బాగి ఇంకా అలా ఒక ప్లేస్కి వెళ్ళి అభిషేకం చేస్తూ ఉంటే కరెక్ట్గా అక్కడే పంతులు గారు కనబడతారు. ఇంకా పంతులు గారిని చూస్తుందన్నమాట బాగి. చూసి ఒక్కసారిగా షాక్లో ఉండిపోతుంది. ఇంకా పంతులు గారు కూడా బాగిని చూసి అమ్మా భాగమతి అని అంటారు. పంతులు గారు, నన్ను క్షమించండి, మీరు చెప్పినట్టే నేను ఏడేళ్ళు వనవాసం చేయాలి. కానీ నా పాపకి మిలిటరీ స్కూల్లో సీట్ రావడం వల్ల ఐదేళ్లకే తిరిగి ఇక్కడికి రావాల్సి వచ్చింది. ఇప్పుడు ప్రభావం కాస్త తగ్గుతుంది కదా అని అడుగుతారు. ఒక్కసారిగా ఇంకా పంతులు గారైతే అలా షాక్లో తడబడుతూ ఉంటారు. ఏమైంది, ఎందుకలా ఉన్నారు అని అడుగుతారు. ఏం లేదమ్మా, ఏం లేదు, ఐదేళ్ళు నువ్వు ఉన్నావు కదా, ఆ సరిపోతుంది, ఇంకొక రెండేళ్ళు ఇక్కడే ఉంటావు కాబట్టి ప్రభావం అయితే తగ్గుతుందమ్మా, నువ్వేం కంగారు పడాల్సిన అవసరం లేదు అని చెప్పి ఇంకా పంతులు గారు చెప్తారు. సరే పంతులు గారు వెళ్ళొస్తాను అని ఇంకా అలా బాగి వెళ్ళబోతుంటే కరెక్ట్గా పంతులు గారైతే బాగీని చూసి వెంటనే మనోహరికి కాల్ చేస్తూ ఉంటారు. అదే టైంకి ఆరు పాప పరిగెత్తుకుంటూ బాగీ వైపు రావడంతో పిల్లల్ని కరెక్ట్గా అమర్ అక్కడికి వచ్చి తీసుకు వెళ్ళిపోవడంతో పిల్లలు అట్నుండటు వెళ్ళిపోతారు. బాగీ దగ్గరికి ఆరు పాప వస్తూ ఒక్కసారిగా కింద పడిపోతుంది. అయ్యో పాప అని చెప్పి వెళ్ళి బాగి పాపను లేపాలనుకునేసరికి పంతులు గారు ఫోన్లో మాట్లాడడం వినపడుతూ ఉంటుందన్నమాట బాగీకి. హలో మేడం, భాగమతి గారు ఈ సిటీకి వచ్చారు కదండి అని అనేసరికి ఒక్కసారిగా బాగీ షాక్ అవుతుంది. వెనక్కి తిరిగి చూస్తుంది. అయితే నేను మిమ్మల్ని కలవాలి, మీరు నాకు సహాయం చేయాలి అని పంతులు గారైతే ఇంకలా వెళ్తూ ఉంటారు. పంతులు గారు ఎవరితో మాట్లాడుతున్నారు? నేను వచ్చిన విషయం పంతులు గారు ఎవరితో చెప్తున్నారు? ఒకవేళ ఆయనతో చెప్పారా? ఒకవేళ ఆయనతో చెప్పేటట్టయితే మేడం అని ఎందుకంటారు, సార్ అంటారు కదా. అంటే నేను అజ్ఞాతవాసానికి వెళ్ళడానికి ఈయన ఎవరికో ఫోన్ చేసి చెప్పడానికి ఏదైనా సంబంధం ఉందా అని పాపం బాగి అలా ఆలోచిస్తూ ఉంటే ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూసేసరికి బాగి ఎదురుగా ఒక స్వామీజీ కనబడతారు. ఇంకా బాగి అలా చూస్తూ ఉంటుంది. నువ్వు వెళ్తున్న దారి సరైనదమ్మా, నీవు వెళ్తున్న దారిలో వెళ్ళు, అతి పెద్ద నిజాలు నీకే బయటపడతాయి, శుభం భూయాత్ అని బాగీకి పాపకి విభూతి పెడతారు. ఒక్కసారిగా బాగీ షాక్ అవుతుంది. ఇంక వెంటనే మళ్ళీ కళ్ళు తెరిచి చూసేసరికి ఆయన అక్కడ ఉండరు. ఎవరైతే వినాయక చవితి రోజు ఒక స్వామీజీ కనబడతారో అదే స్వామీజీ కనబడతారనమాట. సో అలా బాగి అంటే ఈ స్వామీజీ నా దగ్గర ఏదో దాచిపెడుతున్నారు, ఆయన కళ్ళల్లో ఏదో భయం కనబడుతుంది, ఖచ్చితంగా అదేంటో తెలుసుకోవాలి అని బాగి పాపతో సహా ఆటోలో పంతులు గారిని ఫాలో అవుతుంది. ఇంకా పంతులు గారు అలా వెళ్తూ ఉంటే కరెక్ట్గా ఒక కార్ దగ్గర ఆగుతారు. ఆ కార్ నుండి మనోహరి కిందకి దిగుతుంది. ఇదంతా సీక్రెట్గా చూస్తూ ఉంటుంది బాగి. మనోహరి పంతులు గారు ఒక చోట మీట్ అవుతారు. పంతులు గారు మనోహరితో, మేడం మీరు నాకు ఐదు సంవత్సరాల క్రితం డబ్బులిచ్చి ఆ అమ్మాయి జాతకంలో గండం ఉందని, పెద్ద పాపకి గండమని చెప్పమన్నారు. అప్పుడు నేను చెప్పాను. మరి ఐదేళ్ల తర్వాత ఇప్పుడు మళ్ళీ ఆ అమ్మాయి పాపతో కనబడింది. కాబట్టి ఇప్పుడు నాకేం చేయాలో అర్థం కాలేదు. అందుకే మిమ్మల్ని నేను ఆశ్రయించాను. ఇప్పుడు మీరు చెప్పినట్టు చేయమంటారా మేడం అని అడుగుతారు పంతులు గారు. చూడండి, మీరు వీలైనంత వరకు వాళ్ళని దూరంగా ఉండేలాగే చేయండి. మళ్ళీ తను ఎక్కడుంటుందో వెతుక్కుంటూ వెళ్ళండి. తన్ తనతో పరిచయం పెంచుకొని ఈ పూజలు ఆ పూజలు అని చెప్పి ఇంకొక ఐదేళ్ళు ఉండాలని చెప్పండి. అప్పుడు కానీ బాగి దూరం అవ్వదు, నేను అమర్ని పెళ్లి చేసుకోలేను అని అంటుంది. ఒక్కసారిగా బాగి షాక్లో ఉండిపోతుంది. ఇంకా అలా చూస్తూ ఉంటుందన్నమాట బాగి. అప్పట్లో మీరు నాకు ఇచ్చినంత అనేసరికి ఇంకా మనోహరి తన బ్యాగ్లో డబ్బులు తీసి పంతులు గారికి ఇస్తుంది. ఈ విషయం బయటికి రాకూడదు, చాలా జాగ్రత్తగా ఉండాలి, బాగీని దూరం చేయాల్సింది మీరే. సరే అమ్మా, మీరు చెప్పినట్టే చేస్తాను అని పంతులు గారు అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంకా మనోహరి, బాగీ నా ప్లాన్తో నిన్ను ఐదేళ్ళు అమర్కి దూరం చేశాను, కానీ అమర్ మనసులో నిండి మాత్రం నిన్ను నేను తీయలేకపోయాను, ఇప్పుడు ఖచ్చితంగా తీసేస్తానని అలా మనోహరి వెళ్ళిపోతూ ఉంటుంది. ఒక్కసారిగా మనోహరి ఫ్యూచర్ ప్లాన్ని తెలుసుకున్న బాగి కోపంతో రగిలిపోతూ, అంటే ఈ మనోహరి కుట్ర వల్లే నేను ఇన్నాళ్ళు ఆయనకి దూరం అయ్యానన్నమాట. మనోహరి ఇప్పుడు చూడు నేను ఎలా చెక్ పెడతాను, నా చెక్ని నువ్వు కనీసం కనీసం ఊహించలేవు, ఊహించని విధంగా నిన్ను ఒక ఆట ఆడుకుంటానని ఇంకా బాగి గట్టిగా ఫిక్స్ అవుతుంది. బాగి అనాథ శరణాలయానికి వెళ్ళి సరస్వతి మేడంకి కాల్ చేసి, మీరు ఊహించిందే నిజమైంది మేడం, మీరు అనుకున్నట్టే మనోహరి కుట్ర వల్లే నేను నా ఫ్యామిలీకి దూరం అయ్యానని సరస్వతి మేడంకి రాజుగారికి చెప్తుంది. ఇంకా వెంటనే రాజుగారు ఫోన్ తీసుకొని రాథోడ్కి కాల్ చేస్తుంది. పాపం బాగి ఒక్కసారిగా రాథోడ్, హలో మిస్సమ్మ, మిస్సమ్మ నువ్వు నువ్వు నాకు కాల్ చేసావా? మిస్సమ్మ సార్ నువ్వు లేకపోతే ఎంత బాధపడుతున్నారో తెలుసా, నేను సార్కి ఫోన్ ఇస్తాను అనేసరికి, వద్దు రాథోడ్ వద్దు, ఒకసారి నేను చెప్పేది విను, నువ్వు ఒకసారి ఎవరికి తెలియకుండా అమ్మఒడి అనాథ శరణాలయానికి రావాలి అని అంటారు. మిస్సమ్మ ఎందుకు అని అడుగుతారు. నేను చెప్పేది విను రాథోడ్, నువ్వురా అని అంటారు. మిస్సమ్మ పిల్లల్ని కూడా తీసుకురానా, ఎందుకంటే పిల్లల్ని చూడాలని తెగ చాలా ఆలోచిస్తున్నారనేసరికి సరే తీసుకురానంటుంది. ఇంకా అలా రాథోడ్ పిల్లల్ని, పిల్లలు మిమ్మల్ని ఒక ప్లేస్కి తీసుకువెళ్తాను రండి అని మనోహరికి డౌట్ రాకుండా అమర్కి తెలియకుండా పిల్లల్ని తీసుకువెళ్తాడు. ఇంకా పిల్లలందరూ వెళ్ళేసరికి అక్కడ బాగి అండ్ పాప కనబడతారు. ఒక్కసారిగా పిల్లలందరూ పరిగెత్తుకుంటూ వెళ్ళి బాగీని హక్ చేసుకుంటారు. మిస్సమ్మ అని హక్ చేసుకుని ఏడుస్తూ, మిస్సమ్మ నువ్వు లేకపోతే మేము ఎలా అయిపోయామో తెలుసా, అక్కడ మనోహరి ఆంటీ మమ్మల్ని ఎంత టార్చర్ పెట్టిందో తెలుసా అని పాపం చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటే, పిల్లలు ఏడవద్దు, బాధపడద్దు, ఆ మనోహరి ఆటల్ని మనం ఖచ్చితంగా ఆపుతాం, మనం ఒక ప్లాన్ వేయాలి, ఆ ప్లాన్ ప్రకారమే వెళ్ళాలి, ఎప్పుడైనా ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి. మనోహరిని నేనిప్పుడు ఏం చెప్పినా మీ డాడీ మనోహరిని బాగా నమ్ముతున్నారు కాబట్టి కావాలనే మనోహరిపై అభాండాలు వేస్తున్నాను అని అనుకుంటారు, కాబట్టి నేను సాక్ష్యాలతోనే ఆయనకి నిరూపిస్తాను, మీరేమీ కంగారు పడకండి, కాకపోతే మీరు చేయాల్సింది ఒకటుంది అని బాగీ చెప్తుంది. ఏంటో చెప్పు మిస్సమ్మ అనేసరికి ఒక ప్లాన్ అయితే చెప్తారనమాట పిల్లలకి బాగి. ఇంకా పిల్లలందరూ ప్లాన్ వింటారు. ఓకే అని చెప్పి ఇంకా హ్యాపీగా ఇంటికైతే బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా పిల్లలందరూ అలా హాల్లోకి వచ్చి అమర్ వైపు చూస్తూ, డాడ్ మీరు ఒక్కసారి భోజనం చేసి చూడండి డాడ్, ఈ భోజనం ఏమైనా బాగుందా, అసలు యాదమ్మకి ఈ మధ్య బొత్తిగా టేస్టే లేకుండా పోతుంది డాడ్, కాబట్టి ఒక కొత్త కుక్ని అపాయింట్ చేసుకుందాం డాడ్, ప్లీజ్ డాడ్ అని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటారు. ఏంటి ఎక్కువ చేస్తున్నారు, అయినా మీకు ఇదే ఎక్కువ అని అంటుంది మనోహరి. అమర్ ఇలా చూస్తాడు. అది కాదు అమర్, ఇప్పుడు పిల్లలకి ప్రేమగా నేను వండి పెడుతున్నాను కదా అని అంటుంది. ఆంటీ మీరు ప్రేమని వేస్తున్నారు వంటలో, కానీ ఉప్పు కారాలు వేయటం లేదు, అందుకే తినలేకపోతున్నాం అని అంటుంది అంజు. ఇంకా అందరూ నవ్వుకుంటూ ఉంటారనమాట. అలా డాడ్ ప్లీజ్ డాడ్ అని అంటారు. రాథోడ్ పేపర్లో యాడ్ వేయించు, మంచి కుక్ కావాలని చెప్పు అని అంటారు. ఓకే సార్ అని వెంటనే ఇంకా పేపర్లో యాడ్ వేపిస్తున్నట్టే వేపించి బాగీకి కాల్ చేస్తాడనమాట. అలా రాథోడ్ ఇంకా బాగీ తన పాపను తీసుకొని హ్యాపీగా అమర్ వాళ్ళ ఇంటికి వస్తుంది. ఇంకా అమర్ వాళ్ళ ఇంటికి రాగానే ఒక్కసారిగా అమర్ మనోహరి షాక్లో ఉండిపోతారు. అమర్ మైండ్ అయితే బ్లాక్ అయిపోతుంది. పిల్లలందరూ మిస్సమ్మ వచ్చేసింది అని ఎంతో హ్యాపీగా చూస్తూ ఉంటారు. అమర్ దగ్గర వరకు వెళ్ళి ఆగిపోతాడు. వెనక్కి తిరిగి వెళ్ళిపోతాడు. రాథోడ్ కుక్కుకి ఇల్లంతా చూపించు అని తన్ని ఒక వంట మనిషిలాగే ట్రీట్ చేస్తూ ఉంటాడు కావాలని కోపంతో అమర్. ఇంకా బాగి మనోహరి దగ్గరికి వచ్చి, ఏంటి మనోహరి నువ్వు ఒక ప్లాన్ వేశావు, ఆ ప్లాన్ని నేను తిప్పి కొట్టలేననుకున్నావా? నీ గురించి నాకు చెప్పడం ఒక్క నిమిషం, కానీ నీపై ఆయన ఈ ఐదేళ్లలో పెంచుకున్న నమ్మకాన్ని నేను ఖచ్చితంగా తొలగిస్తాను నువ్వు నాతో నాటకం ఆడించావని నన్ను కావాలనే దూరం చేశావంటే సాక్ష్యాలు అడుగుతారు. ఆ సాక్ష్యాల్ని నేను చూపించినా సరే ఆయనకి నమ్మకం కుదరచ్చు, కుదరకపోవచ్చు. కానీ నువ్వంటే ఏంటో, నీ నిజస్వరూపం అంటే ఏంటో కల్లారా ఆయనకి చూపించే నిన్నీ ఇంటి నుండి బయటకి పంపిస్తాను. ఆ పంతులు గారిని తీసుకురావడం ఒక్క నిమిషమే, కానీ ఆయన వస్తే ఏమో మళ్ళీ ఏదైనా కొత్త నాటకానికి తెర తీసావేమో, ఎవరికి తెలుసు. అందుకే నేను ఈ ఇంట్లో ఉండి మరలా పాపకి పిల్లలకి ఆయనకి దగ్గరయ్యి అప్పుడు అప్పుడు నీ నిజస్వరూపం ఏంటో ఆయనకి చెప్తాను అని ఇంకా అలా బాగి అయితే అక్కడి వెళ్ళిపోతుంటే బాగి వైపు చూసి స్టన్ అయ్యి అలా ఉండిపోతుంది మనోహరి. ఇంకా బాగి అండ్ పిల్లలు హ్యాపీగా ఫీల్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇంకా పాపని ఒక్కసారిగా అమర్ చూసి పాపని తన చేత్తో ఎత్తుకొని పాపం పాపని హక్ చేసుకుంటారు. పాపకి మాత్రం అది తన నాన్న ఇల్లేనని, తన సొంత ఇల్లు అనే విషయం మాత్రం తెలియకుండా అలా సీక్రెట్గా మెయింటైన్ చేస్తూ ఉంటారు. అలా మరొకసారి బాగి అమర్ వాళ్ళ ఇంట్లో అడుగుపెట్టి మనోహరిని టార్చర్ చేయడం స్టార్ట్ చేస్తుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.